Welcome to TV news. ఈ రోజుల్లో బ్యాంక్ అకౌంట్ ఉండడం అనేది అనివార్యమైపోయింది. ముఖ్యంగా కాలేజీల్లో చదువుకునే వారి దగ్గర నుంచి ఉద్యోగం చేసేవారు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు అనే తేడా లేకుండా అందరికీ బ్యాంక్ అకౌంట్ అవసరం పడుతుంది. చాలా మంది ఒకటికి మించి కూడా అకౌంట్లు తీసుకుంటారు. అయితే బ్యాంక్ సేవింగ్స్ అకౌంట్ లో ఎంత నగదు డిపాజిట్ చేసుకోవచ్చు, దీనికి ఏమైనా లిమిట్ ఉందా అనే విషయాలు తెలుసుకుందాం. బ్యాంకింగ్ అవసరాల కోసం చాలా మంది దగ్గర ఒకటికి మించి బ్యాంక్ అకౌంట్లు ఉంటాయని చెప్పొచ్చు. చదువుకునే విద్యార్థుల దగ్గర నుంచి మొదలు ఉద్యోగస్తులు, వ్యాపారులు, సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖులు ఇలా అందరూ బ్యాంక్ అకౌంట్ వినియోగిస్తుంటారు. ఇందులో savings account, salary account, current account ఇలా చాలానే ఉంటాయి. ఎక్కువగా సేవింగ్స్ అకౌంట్ వాడుతుంటారు. ఇక్కడ మనం డబ్బులు నిల్వ చేసుకోవచ్చు. ఇందులో డబ్బులపై వడ్డీ కూడా చెల్లిస్తుంటారు బ్యాంకులు. కొన్ని బ్యాంకులు జీరో బ్యాలెన్స్ తో మొదలు ఖాతాల్ని ఆఫర్ చేస్తుండగా మరికొన్ని కనీస మొత్తం డిపాజిట్ చేయాలని చెబుతుంటాయి. ప్రభుత్వ ప్రయోజనాలు పొందాలన్నా, పాన్ కార్డు కోసమైనా, సాలరీ పడాలన్నా, డబ్బుల్ని దాచుకోవాలన్నా బ్యాంక్ అకౌంట్ కావాల్సిందే. ఇంకా ఇప్పుడంతా డిపాజిట్ మయం అయిపోయింది. ట్రాన్సాక్షన్స్ అన్ని ఆన్లైన్ లోనే జరుగుతున్నాయి. చేతిలో నగదు ఉంచుకునే వారి సంఖ్య తగ్గిపోయింది. ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేయాలన్నా బ్యాంక్ అకౌంట్ ఉండాలి. అయితే ఈ క్రమంలో చాలా మంది ఆన్లైన్ లో పెద్ద మొత్తం కూడా క్యాష్ ట్రాన్సాక్షన్స్ జరుపుకుంటారు. ఇక్కడే చాలా మందికి ఒక సందేహం వస్తుంటుంది. బ్యాంక్ సేవింగ్స్ ఖాతాలో ఎంతవరకు క్యాష్ జమ చేసుకోవచ్చు అనే దానిపై చాలా మందికి అవగాహన ఉండదు. అందుకే బ్యాంక్ అకౌంట్ లో క్యాష్ డిపాజిట్ లిమిట్ గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఒక పరిమితి దాటితే ఆదాయపు పన్ను శాఖ నుంచి నోటీసులు అందుకునే అవకాశం ఉంటుంది. దీనిపై మీరు IT శాఖకు వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. సేవింగ్స్ అకౌంట్ లో ఎంత నగదు అయినా డిపాజిట్ చేసుకోవచ్చు. కానీ ఒక ఆర్థిక సంవత్సరంలో పొదుపు ఖాతాలో జమ చేయగల మొత్తం ఒక లిమిట్ విధించింది. 10 లక్షలకు మించి క్యాష్ డిపాజిట్ చేసినట్లయితే అప్పుడు ఆదాయపు పన్ను పరిధిలోకి వస్తారు. దీని గురించి మీరు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కు తెలియజేయాల్సి ఉంటుంది. దీనిపై మీరు ట్యాక్స్ కట్టవలసి రావచ్చు. 10 లక్షల రూపాయలకు మించి క్యాష్ డిపాజిట్లపై బ్యాంకులు కూడా ఆదాయపు పన్ను శాఖకు సమాచారం అందిస్తుంటుంది. దీనిపై మీకు నోటీసులు వస్తే దానికి బదులివ్వాల్సి ఉంటుంది. అయితే ఆ ఆదాయంపై ఆధారాలు చూపించాల్సి ఉంటుంది. ఒక క్యాష్ డిపాజిట్ లిమిట్ బ్యాంకుల్లో ట్రాన్సాక్షన్స్ పై చాలా వరకు 1,00,000 రూపాయలు, రోజుకు అయితే 2 లక్షల వరకు ఉంటుంది. 50,000 రూపాయలకు పైగా డిపాజిట్ చేస్తే పాన్ కార్డు ధృవీకరించుకోవాల్సి ఉంటుంది. State to TV news.